పల్నాడు ప్రాంతంలో పత్తి పంట అధికంగా సాగవుతుంది. రాష్ట్రంలోనే ఉమ్మడి గుంటూరు జిల్లాలో అత్యధికంగా పత్తి దిగుబడి వస్తోంది. ఈ నేపథ్యంలోనే జిన్నింగ్, స్పిన్నింగ్ మిల్లులు సహా అనుబంధ పరిశ్రమలు పెద్ద సంఖ్యలో అక్కడ ఏర్పాటయ్యాయి. కానీ పల్నాడు ప్రాంతం పారిశ్రామికంగా ఆశించిన స్థాయిలో అభివృద్ధి చెందలేదు. ఈ లోటు భర్తీ కోసం గోపాలవారిపాలెంలో గుంటూరు టెక్స్టైల్ పార్కును కేంద్రం సాయంతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే కేవలం దారం తయారీతోనే సరిపెట్టడంతో అక్కడ వస్త్ర పరిశ్రమ ఊపందుకోలేదు. గతంలో కేంద్రం ప్రకటించిన ప్రోత్సాహకాలు, రాయితీల్లో కోత విధించడం ప్రభావం చూపుతుందనేది పారిశ్రామికవేత్తల ఆందోళన. ఈ బాధలన్నీ విన్న సీఎం చంద్రబాబు 2018-23 పాలసీ కంటే మెరుగ్గా కొత్త టెక్స్టైల్ పాలసీని తీసుకురానున్నట్లు ప్రకటించారు. దాంతో గుంటూరు టెక్స్టైల్ పార్కుకు మంచి రోజులు వస్తాయని, వేలాది మందికి ఉపాధి లభిస్తుందని జిల్లావాసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
పారిశ్రామిక ప్రగతికి పల్నాడు ప్రాంతాన్ని చిరునామాగా మార్చాలనే లక్ష్యంతో తెలుగుదేశం గత ప్రభుత్వం పల్నాడు జిల్లాపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ఇదే సమయంలో వస్త్రాల తయారీని మరింత ప్రోత్సహించాలని 2014లో కేంద్రం దేశవ్యాప్తంగా టెక్స్టైల్ పార్కుల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. అందులో ఏపీలో 2 చోట్ల పార్కుల ఏర్పాటుకు అనుమతించింది. స్పిన్నింగ్, జిన్నింగ్ పరిశ్రమలున్న పల్నాడు జిల్లాలోని గోపాలంవారిపాలెంలో గుంటూరు టెక్స్టైల్ ఏర్పాటుకు పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారు. 61 యూనిట్ల స్థాపన దిశగా అడుగు వేశారు. వీవింగ్, ప్రాసెసింగ్ యూనిట్లు 5, వీవింగ్ యూనిట్లు 54, గార్మెంటు 2 యూనిట్లు చొప్పున ఏర్పాటుకు నిర్ణయించారు. కానీ 10 ఏళ్లు గడుస్తున్నా టెక్స్టైల్ పార్కులో పూర్తి స్థాయిలో యూనిట్లు ఏర్పాటు కాలేదు. దీంతో టెక్స్టైల్ పార్కు పరిస్థితి 2 అడుగులు ముందుకు, 4 అడుగులు వెనక్కు అన్న చందంగా మారింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రైవేటు వ్యక్తులు ఏర్పాటు చేసిన గుంటూరు టెక్స్టైల్ పార్కు బాలారిష్టాలు ఎదుర్కొంటోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకాలు అందక వేల మందికి ఉపాధి కల్పించాల్సిన పరిశ్రమ వెలవెలబోతోంది. 2014లో 30% క్యాపిటల్ సబ్సిడీ రాయితీని కేంద్రం ప్రకటించగా పార్కులో యూనిట్లు పెట్టేందుకు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారు. కానీ ఆ సబ్సిడీ కుదించడంతో చాలామంది యూనిట్ల స్థాపనకు వెనక్కి తగ్గారు. టెక్స్టైల్ పార్కులకు ప్రోత్సాహకంగా గత తెదేపా ప్రభుత్వం పాలసీని తెచ్చినప్పటికీ 2019లో అధికారంలోకొచ్చిన వైకాపా సర్కార్ దానిని ఆచరణలో పెట్టలేదు.
దీంతో చిన్న, మధ్యతరహా పారిశ్రామికవేత్తలు ఇబ్బందులు పడుతున్నారు. పార్కులోని యూనిట్లకు విద్యుత్ రాయితీలు సైతం ఇవ్వకపోవడంతో సమస్య జటిలమైంది. గుంటూరు టెక్స్టైల్ పార్కు ఏర్పాటుకు, యూనిట్ల స్థాపనకు 200 కోట్ల వరకు ఖర్చు చేశారు. టెక్స్టైల్ పార్కులోని 61 యూనిట్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకొస్తే ప్రత్యక్షంగా 3,000 మందికి, పరోక్షంగా 3,000 మందికి ఉపాధి లభించే అవకాశముంది. అయినా వైకాపా ప్రభుత్వం పూర్తిగా విస్మరించడంతో పార్కులోని యూనిట్లు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడింది.
ఇక్కడ ప్రధానంగా గుంటూరు టెక్స్టైల్ పార్క్లో ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రావాల్సినటువంటి 20% క్యాపిటల్ సబ్సిడీ విత్డ్రాన్ చేయడం జరిగింది. అట్నే technology upgradation fund 10% withdrawn చేయడం జరిగింది. వాటిని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మళ్ళీ తిరిగి పునరుద్ధరించమని చెప్పి మేము అడగడం జరిగింది. అట్నే ప్రాసెసింగ్ ప్లాంట్స్కి 50% capital subsidy government of India నుంచి కోరటం జరిగింది. ఈ రెండు కనుక వస్తే ఇక్కడ టెక్స్టైల్ పార్క్స్ అన్ని కూడా బాగా అభివృద్ధి జరిగి ఇక్కడ కొన్ని వేల మందికి మరి ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది.
వెనుకబడిన ప్రాంతమైన పల్నాడులో వేలాది మంది నిరుద్యోగ యువతకు, కార్మికులకు ఉపాధి కల్పించేందుకు టెక్స్టైల్ పార్కు ఎంతగానో దోహదపడుతుందని యూనిట్ యజమానులు చెబుతున్నారు. ఈ ప్రాంత అభివృద్ధి దృష్ట్యా గుంటూరు టెక్స్టైల్ పార్కు అభివృద్ధికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించాలని కోరుతున్నారు. సంక్షోభంలో ఉన్న జౌళీ పరిశ్రమ ముందుకు వెళ్లాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం తప్పనిసరని అంటున్నారు. ముఖ్యంగా పాత బకాయిలు చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అలానే గత వైకాపా పాలనలో దేశంలో ఎక్కడా లేని విధంగా విద్యుత్ ఛార్జీల భారం మోపారని ఆరోపించారు. పరిశ్రమలకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఆ భారం తగ్గించాలని, గతంలో ఇస్తానన్న రాయితీలు ఇవ్వాలని వేడుకుంటున్నారు. అదేవిధంగా గతంలో కేంద్రం ప్రత్యేక అవసర విభాగం ద్వారా పార్కుకు అవసరమైన సహాయ సహకారాలు ఇస్తామనటంతో పాటు పెట్టుబడిలో 30% రాయితీని కూడా ప్రకటించింది. తిరిగి రాయితీని పునరుద్ధరించాలని యూనిట్ యజమానులు విజ్ఞప్తి చేస్తున్నారు. గుంటూరు టెక్స్టైల్ పార్కులో ప్రాసెసింగ్ యూనిట్లు అందుబాటులోకి తెస్తే పారిశ్రామికంగా ఎంతో మేలు జరుగుతుందని నిపుణులు అంటున్నారు. రాష్ట్రంలో రోజుకు 5 నుంచి 6 లక్షల కిలోల దారం తయారీ అవుతూ ఉండగా దానిని ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు. అదే గుంటూరు టెక్స్టైల్ పార్క్ సహా ఇతర టెక్స్టైల్ పార్కులో ప్రభుత్వం ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు చొరవ చూపితే ఇక్కడే వస్త్రాలు తయారు చేసే అవకాశం ఉంటుంది. దాంతో ఉపాధి పెరగడంతో పాటు పన్నుల రూపంలో రాష్ట్రానికి ఆదాయమూ వస్తుందని చెబుతున్నారు. స్థానికంగా ప్రాసెసింగ్ యూనిట్లు లేకపోవడంతో దశాబ్దాలుగా కేవలం ముడిసరుకు సరఫరాకే పరిమితమై అవస్థలు పడుతున్నామని చెబుతున్నారు.
అయితే ఇక్కడ మనకున్న ప్రధానమైన సమస్య ఏంటంటే, సమస్య కాదు, ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రాసెసింగ్ హౌసెస్ లేకపోవడం వల్ల ఇక్కడ ఫినిష్ ప్రొడక్ట్ అనేది తయారు కాబట్టలేదు. కేవలం మనం ముడి సరుకు సప్లై చేసే వాళ్ళనే మిగిలిపోతున్నాం ఆంధ్రప్రదేశ్లో ఉన్న టెక్స్టైల్ ఎంటర్ప్రినర్స్.
ఇక్కడ కనుక ప్రాసెసింగ్ సెంటర్స్ కనుక వస్తే ఈ ఫినిష్డ్ ఫ్యాబ్రిక్ వరకు మనకి ఇక్కడ తయారు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అట్లానే ఎప్పుడైతే గార్మెంటింగ్ దిశగా ఈ ఇండస్ట్రీ అడుగులు వేస్తుందో అప్పుడే ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. అక్కడ దాకా వెళ్ళాలంటే ప్రాసెసింగ్ హౌసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో మన రాష్ట్రంలో ప్రాసెసింగ్ హౌసెస్ అనేవి లేవు. ఒక్క 1 lakh metre capacity తోటి మాత్రమే ఉంది. సో ప్రాసెసింగ్ హౌసెస్ అనేవి కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు దృష్టి పెట్టి వాటి మీద కూడా ఫోకస్ చేసి అవి కూడా ఇక్కడికి వచ్చేటట్టుగా ప్రయత్నాలు చేయవలసిందిగా కోరుతాం.
గుంటూరు టెక్స్టైల్ పార్కులో భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని అన్ని రకాల మౌలిక వసతులు కల్పించారు. విశాల రహదారులు, విద్యుత్ సౌకర్యం, నీటి వసతులు ఉన్నాయి. ఎక్కడి నుంచే విదేశాల్లో డిమాండ్ ఉన్న నాణ్యమైన వస్త్రాలు తయారు చేయవచ్చు. కార్మికులకు శిక్షణా కేంద్రం, క్వార్టర్లు, వసతి గృహాలు అందుబాటులో ఉన్నాయి. రానున్న రోజుల్లో యూనిట్లు ఇంకా ఎక్కువ వచ్చినా పార్కు విస్తరించేందుకు వీలుగా మరో 50 ఎకరాల భూమి సిద్ధంగా ఉంది. తాజాగా కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పార్కును సందర్శించారు. టెక్స్టైల్ పార్కు పురోగతికి ఆటంకంగా ఉన్న సమస్యలు నిర్వాహకుల్ని అడిగి తెలుసుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సహకారం అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. పల్నాడు పారిశ్రామిక ప్రగతికి తమ వంతు సహకారం అందిస్తామని భరోసా ఇచ్చారు.
ఈ పార్క్ మొత్తంలో 50 షెడ్లు ఉండగా ప్రస్తుతానికి ఇంకా 9 షెడ్లు మాత్రమే ఫుల్గా ప్రొడక్షన్లోకి వచ్చినాయి. ఇంకా మరిన్ని షెడ్స్ ప్రొడక్షన్లోకి రావాలంటే గవర్నమెంట్ నుంచి పవర్ సబ్సిడీ కానీ, పవర్ ఇన్సెంటివ్ కానీ, ఇంట్రెస్ట్ ఇన్సెంటివ్స్, క్యాపిటల్ ఇన్సెంటివ్స్ అలాంటివి ఏమన్నా రిలీజ్ చేశారంటే కొత్త ఎంటర్ప్రెన్యూర్స్కి అవకాశం ఉంటుంది. గత 40 సంవత్సరాల నుంచి కాటన్ టెక్స్టైల్ ఇండస్ట్రీలోనే ఉన్నాము మేము. ఈ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ పరంగా దానికోసం అని చెప్పి వీవింగ్కి ఎంటర్ అయ్యాము. ఆ వీవింగ్ నుంచి మనం పై స్టెప్స్కి వెళ్ళాలంటే గవర్నమెంట్ నుంచి కొంచెం ప్రోత్సాహం ఉండిందంటే ఇంకా మరిన్ని ఇండస్ట్రీస్ ఇక్కడికి వస్తాయి. ఇక్కడ లోకల్లో కూడా చాలామందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అందుకని గవర్నమెంట్ కొంచెం దయచేసి ఇండస్ట్రీకి హెల్ప్ చేయడానికి సరైన స్టెప్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ముందు మాకు సరైన ఫ్యాబ్రిక్ అనేది మాకు రేట్ రావట్లా. ముందు సరైన బయర్స్ కూడా మాకు ఇంకా అంతు చిక్కట్లా. అదొకటి మెయిన్ పాయింట్. తర్వాత ఏంటంటే కొంచెం గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఇచ్చిందంటే నెక్స్ట్ టైంకి ఆ ప్రాసెసింగ్ యూనిట్ కానీ ఇంకేదైనా ఉంటే మంచిది.
ఇదే సమయంలో 10,000 కోట్ల పెట్టుబడులు లక్ష్యంగా నూతన టెక్స్టైల్ పాలసీకి రూపకల్పన చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించడంతో టెక్స్టైల్ రంగానికి జవసత్వాలు వస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. 2018-23 టెక్స్టైల్ పాలసీ కంటే మెరుగైన పాలసీ ద్వారా 2 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు, మహిళల ఉపాధి కల్పనకు weaving, processing, garments and integrated యూనిట్స్కు ప్రోత్సాహం ఇవ్వాలని సీఎం నిర్ణయించారు.
ఈ నేపథ్యంలో కొత్త పాలసీలో క్యాపిటల్ సబ్సిడీ పెంచడంతో ప్రోత్సాహకాలు లభించే అవకాశం ఉందని పారిశ్రామికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. సంక్షోభంలో ఉన్న ఈ రంగం సంపద సృష్టించే దిశగా రాష్ట్రాభివృద్ధిలో భాగమవుతుందని పారిశ్రామికవేత్తలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇదేంటంటే 55% ప్రమోటర్స్ ఆరుగురు, 45% సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ 45 ఇస్తున్నారు. కానీ ఈ సబ్సిడీస్ లేకపోవడం వలన లూమ్ పెట్టాలి, మన దారాన్ని మనమే కన్సూమ్ చేసుకోవాలి, ఎలా కాటన్ని పెట్టాలని స్పిన్నింగ్ మిల్లు వచ్చి బాగా చేసినాయో తమిళనాడు పోటీ పడి చేసింది స్పిన్నింగ్ మిల్స్, అలా ఇది పెట్టాలని తెచ్చారు. ఇక్కడ మన సూళ్ళూరుపేట తారకేశ్వర నుంచి అటుపక్క రాంభద్ర తణుకోరికి 2000 లూమ్స్ వచ్చినాయి. ఈ బెడ్షీట్ చేసే looms latest world class technology, ఏ ఊరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా. ఏంటంటే ఒక రోజుకి 5 లక్షల మీటర్ ప్రొడ్యూస్ అవుతుంది 2000 రూమ్లో. 1 లక్ష మీటర్లు మాత్రమే ప్రాసెస్ చేయడానికి మోహన్ స్పింటెక్స్లో ఉంది. ఆయనకే ఇంకా సగం కెపాసిటీ లేదు. ఇది గుడ్డ ఫినిష్ చేస్తే ఇక్కడే గార్మెంట్ ఇండస్ట్రీ వస్తుంది. ఇక్కడే జనాభాకి మన గోదావరి ఆడపిల్లలే బోల్డంతమంది తిరుపూర్లోను బెంగళూరులో పనిచేస్తున్నారు. ఇక్కడ గార్మెంట్ ఇండస్ట్రీ రావాలంటే ఈ ప్రాసెసింగ్ ఫ్యాబ్రిక్ కావాలి. ఈ చీరాల, నర్సాపూరు, మంగళగిరి, ఈ తిరుపతి ఇవన్నీ బ్రిటిష్ టైం నుంచి గుడ్డ బయట నుంచి వస్తుంది ఫినిష్ అయ్యి, ఇక్కడ ఏది లేదు. ఇక్కడ ఉన్న ట్రేడర్స్ కూడా బతిలాడి మేము తెల్ల గుడ్డ చేసుకుంటారు బాబు, మాకు ప్రాసెసింగ్ పెట్టండి అని అడుగుతున్నారు. అందుకని ఒక ప్రాసెసింగ్ ఇండస్ట్రీ గవర్నమెంట్ కానీ ఒక 200-300 ఎకరాలు ఇచ్చి ఒక్క యూనిట్ వీళ్ళతో వేయించగలిగితే ఇక మిగతా వాళ్ళంతా వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు.